జీవితంలో అన్నీ అందరికీ కాదు, కొన్ని కొందరికే అని. అందుకే కోటాను కోట్ల మనుషులు ఉన్నప్పటికీ కూడా, అందరికీ కూడా మానవ బ్రెయినే ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఒక స్థితిలో ఉండగలుగుతున్నారు. మిగతా వాళ్ళంతా బ్రతకడం వరకే లిమిట్ అయ్యి ఆ స్థితిలోనే జీవితాలు సరిపెట్టుకుంటున్నారు. ఇది సర్వసాధారణంగా జరుగుతున్నది. అయితే ఆ మనిషిగా ప్రత్యేకత కోసం దానంతటికి అదే వస్తుందా, మనిషి చేసేది ఏమైనా ఉందా అని ఆలోచన చేస్తే సాధారణంగా బ్రెయిన్ క్వాలిటీ మీద ఆధారపడి ప్రత్యేకత ఏర్పడుతుంది అనేది ఒక విధానం. అయితే ఆ బ్రెయిన్కి ఆ ప్రత్యేకత కలిగించేటటువంటి అవకాశం ఏమైనా ఉందా? అదే ధ్యాన మనోప్రస్థానం అనే మార్గం ద్వారా ప్రయత్నం చేస్తే మనసుకి ఆ ప్రత్యేకత, ఆ బ్రెయిన్కి ఆ ప్రత్యేకత కలిగి ఆ బ్రెయిన్ ద్వారా తయారయ్యేటటువంటి మనసుకు కూడా ప్రత్యేకత కలుగుతుంది. అది ఈ పద్ధతి. ఈ సాధన చేయడం అనేటువంటి దానికి మరి యోగా అని, ప్రాణాయామం అని, మెడిటేషన్ అని ఈ మూడు దశలు గడిచిన తర్వాత మాత్రమే ఈ ధ్యాన ప్రస్థానానికి రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఆ సాధనలో మనిషి మెడిటేషన్ని ముగించుకోగలిగితే ధ్యాన ప్రస్థానంలో ఉండేటువంటి దానిలోకి రావడానికి అవకాశం ఉంది. కేవలం ధ్యాన ప్రస్థానం ద్వారా మాత్రమే మనసుకి ప్రత్యేకత కలిగే అవకాశం ఉంది అనేది స్పష్టం. అది ప్రాక్టికల్గా చేసింది, చేస్తున్నది. అయితే అది కష్టమే. కష్టమైనప్పటికీ కూడా మనిషి సాధించవచ్చు, అవకాశాలు ఉన్నాయి. బ్రతకడం అనేది మొదటి విషయం అనుకున్నప్పుడు దానికోసం ఏదో ఒకటి చేస్తుండాలి. ఆ చేయడాన్ని క్రియ అంటాం, శ్రమ అంటాం.
అలా చేయడంతో జీవితానికి కావలసిన, బ్రతకడానికి కావలసినటువంటి సమకూర్చుకోవడానికి అవకాశం ఉంటుంది.